విశ్వవిఖ్యాత నట సార్వభౌమ డాక్టర్ నందమూరి తారక రామారావు గారి తనయుడు నందమూరి హరికృష్ణ సినీ రంగంలోకి చైల్డ్ ఆర్టిస్ట్గానే అడుగుపెట్టారు. వీరుగాను మొత్తం ఏడుగురు అన్నదమ్ములు, నలుగురు అక్కా చెల్లెళ్ళు. వీరి తమ్ముళ్లలో బాలకృష్ణ కూడా నటుడిగా సినీ రంగంలోకి అడుగుపెట్టాడు. ఇద్దరు నటులుగా మరియు పొలిటీషియన్స్గా రాణించారు. వీరి తండ్రి సినిమాలలో చిన్న వయసులోనే చైల్డ్ ఆర్టిస్ట్గా నటించారు హరికృష్ణ. తాతమ్మ కల, దానవీర శూరకర్ణలో అర్జునుడి పాత్ర పోషించారు. వీరు మొదటగా లక్ష్మీకుమారిని వివాహం చేసుకోగా వీరికి గాను ఇద్దరు అబ్బాయిలు, ఒక అమ్మాయి. పెద్ద కొడుకు కళ్యాణ్ రామ్ నటుడు మరియు నిర్మాత. రెండో కొడుకు జానకిరామ్ నిర్మాత. ఇతను కారు ప్రమాదంలో మరణించారు. మూడో కొడుకు జూనియర్ ఎన్టీఆర్. వీరికి గాను ఒక్కతే అమ్మాయి నందమూరి సుహాసిని. తను పొలిటీషియన్గా తెలుగుదేశం పార్టీలో రాణిస్తున్నారు. కళ్యాణ్ రామ్కి ఒక అమ్మాయి, ఒక అబ్బాయి కాగా జానకిరామ్కి ఇద్దరు అబ్బాయిలే. కూతురు సుహాసినికి కూడా ఇద్దరు అబ్బాయిలే. పెద్దబ్బాయికి ఈ మధ్యనే వివాహం చేశారు. కర్ణాటకకు చెందిన శాలినిని రెండో వివాహం చేసుకున్నారు. వీరికి గాను ఒక్కడే కొడుకు జూనియర్ ఎన్టీఆర్. అతను పాన్ ఇండియా స్టార్గా మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు. జూనియర్ ఎన్టీఆర్కు ఇద్దరు అబ్బాయిలే. హరికృష్ణ కొడుకుల్లో జానకిరామ్ కారు ప్రమాదంలో మరణించారు. హరికృష్ణ గారు కూడా కారు ప్రమాదంలోనే మరణించారు. హరికృష్ణ గారి పెద్ద మనవడు అనగా జానకిరామ్ గారి పెద్ద అబ్బాయి సినీ రంగంలోకి ప్రవేశించాడు. వైవిఎస్ చౌదరి దర్శకత్వంలో నటిస్తూ ఉన్నారు.